హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తోనైతే వచ్చానండి. ఇంకా మీకు చూస్తుంటేనే అర్థమవుతుంటుంది, ఇలా ఉంటుంది మరి వ్లాగ్ అయితే.
ఇక్కడ మ్యారేజ్ ఎవరిది అనుకుంటున్నారా? తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ అక్క వాళ్ళ కొడుకుదండి మ్యారేజ్. అంటే నాకు వరుసకు కొడుకు అవుతాడు. ఇలా అక్క వాళ్ళ పెళ్ళికి వచ్చానండి. మరి మా సైడ్ ఎలా మేము సెలబ్రేట్ చేసుకుంటామో మీతో అయితే షేర్ చేసుకుంటాను. అంటే కొన్ని కొన్ని సాంప్రదాయాలు వేరేగా ఉంటాయి కదండి. మీ సైడ్ ఎలా ఉంటాయో మాకు తెలీదు, మా సైడ్ ఎలా ఉంటాయో నేనైతే మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ పొద్దున్నే పందిరైతే వేస్తామండి. ఇక్కడ వచ్చేసి నైన్ ఓ క్లాక్ కల్లా పందిరి వేసేది అయిపోవాలనేసి బావ అయితే చెప్పాడు ఇక్కడ. అలానే పనులైతే స్టార్ట్ చేశారు, పందిరి వేసే పనులు. ఇది అయిపోతేనే నెక్స్ట్ ఏ పనులకైనా స్టార్ట్ చేస్తామండి మేము. ఇలా ఉంటుంది మా సైడ్ అయితే. ఫస్ట్ పందిరి తర్వాతనే ఏ పనులైనా స్టార్ట్ చేస్తాము. తొందరగా పందిరి వేసిన తర్వాత చాలా పనులు ఉంటాయి కదండి, అందుకోసం అనేసి ఈ పందిరి వేసే కార్యక్రమం అయితే అయిపోతే ఒక పని అనేది అయిపోతుందనేసి అనుకుంటున్నారు. ఇక్కడైతే ఇక్కడ బావ అందరూ అందరూ బావకు సంబంధించిన బంధువులు మొత్తం వచ్చేసి ఇక్కడ పందిరి అయితే వేస్తున్నారు. ఇలా వేస్తారండి మా సైడ్ అయితే పందిరిని. ఇలా మామిడాకుల్ని కట్టి పందిరికి ఇలా సైడ్ మొత్తం కడతారండి. ఇక్కడ మేము పుట్టమన్ను తేవడానికి వెళుతున్నామండి. ఇక్కడ ఇలా మేళలతో డప్పులతో సెలబ్రేట్ చేసుకుంటూ ఇలా అయితే మేమైతే వెళ్తామండి.
ఇలా నడుస్తున్నప్పుడు తెలిసిందండి దగ్గరే ఉందిలే అనేసి. కానీ అక్కడ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు తెలిసిందండి చాలా దూరం ఉందనేసి. ఇంకా పుట్టమన్ను తేవడానికి టైం అయితే పడుతుంది. పుట్ట దగ్గరికి అయితే వచ్చామండి. ఇలా వచ్చిన తర్వాత కొన్ని వాటర్ తీసుకొని ఇట్లా కడిగి బొట్లు పెట్టి ఆకొక పేడు పెట్టి పువ్వులు పెట్టి అగరబత్తులు వేసి ఇంకా టెంకాయనైతే కొడతామండి. ఇలా మా మా సైడ్ అయితే ఇలా చేస్తారు. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. లాస్ట్ టైం పుట్టమన్ను తీసుకొని వెళ్ళిపోతామండి. అలా కొంతసేపులు అందరూ కూర్చున్నారండి. మళ్ళీ నడవాలి అంటే చాలా టైం పడుతుంది కదా అనేసి కొంచెం అలా కూర్చున్నాము. ఎంత బాగుంటుందంటే పల్లెటూర్లలో ఫంక్షన్స్ అంటే ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇలా అయితే అందరం కూర్చున్నాము. ఇక్కడ మొత్తం మా ఫ్యామిలీ అండి. అమ్మ, వదిన, అక్క ఇలా అందరూ అందరం ఉన్నాం ఇక్కడ.
డ్రమ్స్ కొట్టేవాళ్ళు కొంచెం నిలబడ్డారు, స్టార్ట్ చేసి వెళ్ళిపోతున్నారండి. మరి ఇలానే డ్రమ్స్ కొట్టుకుంటూ ఇంటి వరకు తీసుకొని వెళ్తామండి మా సైడ్ అయితే.
చాలా దూరం ఉందండి, దగ్గరే అనుకున్నాము కానీ చాలా దూరం ఉంది. ఇంకా అలానే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఫాస్ట్ ఫాస్ట్గా. టైం అనేది లేదు కాబట్టి తొందర తొందరగా ఇంటికైతే వెళ్తున్నాము. ఎట్లా వెళ్తున్నామో చూడండి. ఇంకా టైం అనేది లేదు, అందుకోసం అనేసి తొందర తొందరగా వెళ్ళిపోతున్నాము. ఇలా అయితే మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి వీడియోస్ చాలా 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 వస్తాయి.
ఆల్మోస్ట్ ఇంటికైతే వచ్చేసామండి. చాలా దూరం అండి. చూస్తున్నారు కదా, ఇలానే ఉంటుంది మా సైడ్ అయితే. మీ సైడ్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఒక్కొక్క సైడ్ ఒకలా ఉంటుంది, కొన్ని పద్ధతులు అనేది వేరేలా ఉంటాయి. మా సైడ్ అయితే ఇలానే చేస్తాం మేమైతే. మీ సైడ్ ఎలా చేస్తారో మాకు తెలియదు కదండి, కామెంట్ చేయండి. ఇంటికైతే ఆల్మోస్ట్ వచ్చేసాము. అందరం ఎలా అయిపోయామో చూడండి, నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇక లాస్ట్ మా అన్న చూడండి, ఇక్కడ ఇలా ఉంటుంది. ఇక్కడ ఇందాక మనం పుట్టమన్ను తెచ్చాం కదా, ఆ ఆ పుట్టమన్ను కొంచెం వాటర్లోకి కలిపి వేసి ఇలా డబ్బాలు ఉంటాయి కదండి, ఇంట్లో ఆయిల్ డబ్బాలు అనేది ఉంటాయి కదా, ఆ ఆయిల్ డబ్బాలు కట్ చేసి దాంట్లో మట్టి వేసి పందిరి వేశారు. పందిరికి ఇలా డిజైన్ ఎలా చేశారో చూడండి. పూలమాల అయితే కట్టారు. ఇక్కడ వచ్చేసి చెండు పూల పూలమాలలు అయితే కట్టారు. ఎక్కువ మేమైతే ఇవే కడతాము, ఇంకా చామంతి పూలు అలాంటివి ఏం కట్టము. పందిరికి అంటే మాత్రం పూలమాలలు ఇలా చెండు పూల పూలమాలలే కడతాము. ఇక్కడ పందిట్లో ఖచ్చితంగా ముగ్గు అయితే వేస్తామండి. ముగ్గు మా అమ్మ అయితే వేసింది. ఇంకా ఇక్కడ ఇలా అత్త మామ వరుసలు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఇలా చేతు చేతులతో అచ్చులైతే వేస్తారు. ఎర్ర మట్టితో వేస్తారు. అదే పుట్టమన్ను తెచ్చారు కదా, అది కలుపుకొని ఎర్రమట్టి అండ్ ఇక్కడ
సున్నమండి కలుపుకొని అచ్చు వేయాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పందిట్లో ముగ్గు చాలా బాగుందండి. అప్పట్లో ఇలానే వేసుకుంటుండ్రి, ఎంత బాగుందో కదా.
ఇక్కడ అక్క వాళ్ళ తోటి కోడళ్ళండి అందరూ. ఇక్కడ ఎలా రుబ్బుతున్నారో చూడండి, ఇలా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. పెళ్ళి అంటే ఒక సందడి అండి. పెళ్ళి సందడి అంటే మామూలుగా ఉంటుందా? చాలా బాగుంటుంది. అందరూ తోటి కోడళ్ళు కలిసి ఇలా అయితే చేస్తున్నారు, చూస్తున్నారు కదా. అలానే మేము కూడా అక్క చెల్లెళ్ళం అందరం ఇలా దంచుకోవాలి అనేసి అనుకున్నాము. ఇక్కడ అక్క వాళ్ళ తోటి కోడళ్ళు అందరూ దంచుతున్నారు. నెక్స్ట్ టైం మేము కూడా అలానే దంచాలి అని అనుకున్నాము. తర్వాత నెక్స్ట్ అందరం అక్క చెల్లెలం కలిసి ఇలా అయితే దంచుకుంటున్నాము, చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇలా పందిట్లో జొన్నలతో ముగ్గులాగా వేస్తారండి. ఇది ప్రతి పెళ్ళికి ఖచ్చితంగా వేస్తారు. ఇది ఒక ఆచారం అంట అండి. ఇంకా అందుకోసం అనేసి ఇలా అయితే వేసుకుంటారు. మీ
ఇలా పెళ్లి కొడుకుని చేయాలి అంటే ఫస్ట్ ఇలా ముగ్గు వేసుకొని జొన్నలతో స్టార్ట్ చేస్తామండి మా సైడు.
ఇంకా వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుంది, అందుకోసం అనేసి నెక్స్ట్ వీడియోలో చూపిద్దామనేసి పసుపు వేసేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. మీరు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో పెట్టండి అక్క అనేసి మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా పెడతాను నేనైతే. ఇది ఈ వీడియోలోనే నేను మీతో అయితే షేర్ చేసుకుంటుంటే పసుపు ఎలా వేయాలి అనేసి. ఇంకా లేదండి వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, అందుకోసం అనేసి నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే చూపించబోతున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.